చూడొద్దే నన్ను చూడొద్దే, చురకత్తిలాగా నన్ను చూడొద్దే, వెళ్ళొద్దే వదిలెళ్ళొద్దే, మదిగూడు దాటి వదిలెళ్ళొద్దే. అప్పుడు పంచిన నీ మనసే అప్పని అనవద్దే, ఇప్పుడు పెరిగిన వడ్డీతో ఇమ్మని అడగొద్దే. వద్దు వద్దంటూ నేనున్నా వయసే గిల్లింది నువ్వేగా, పో పో పొమ్మంటూ నేనున్నా పొగలా అల్లింది నువ్వేగా. నిదరోతున్న హృదయాన్ని లాగింది నువ్వేగా, నలుపై ఉన్న రాత్రికి రంగులు నువ్వేగా. నాతో నడిచే నా నీడ నీతో నడిపావే, నాలో నిలిచే నా ప్రాణం నువ్వై నిలిచావే. చూడొద్దే నన్ను చూడొద్దే, చురకత్తిలాగా నన్ను చూడొద్దే. వద్దు వద్దంటూ నువ్వున్నా వలపే పుట్టింది నీ పైన, కాదు కాదంటూ నువ్వున్నా కడలే పొంగింది నాలోన. కన్నీళ్ళ తీరంలో పడవల్లే నిలుచున్నా, సుడిగుండాల శృతిలయలో పిలుపే ఇస్తున్నా. మంటలు తగిలిన పుత్తడిలో మెరుపే కలుగునులే, వంటిగా తిరిగిన ఇద్దరిలో ప్రేమే పెరుగునులే. చూడొద్దు నన్ను చూడొద్దు, చురకత్తిలాగా నన్ను చూడొద్దు, వెళ్ళొద్దు వదిలెళ్ళొద్దు, మదిగూడు దాటి వదిలెళ్ళొద్దు. అప్పుడు పంచిన నా మనసే అప్పని అనలేదే, గుప్పెడు గుండెల చెలి ఊసే ఎప్పుడు నీ పేరే.